హాయ్ అండి, అమర్నాథ్ యాత్ర వెళ్ళాలనుకునే వాళ్ళకు కొన్ని సలహాలు, సూచనలు. ఇది మేము రెండుసార్లు దర్శించిన తర్వాత అనుభవంతో చెప్తున్న విషయాలు కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అమర్నాథ్ యాత్ర సంవత్సరంలో 2 నెలలు లేదా 45 రోజులు మాత్రమే ఉంటుంది. జ్యేష్ఠ పూర్ణిమ నుండి శ్రావణ పూర్ణిమ వరకు ఈ యాత్ర కొనసాగుతుంది. అమర్నాథ్ యాత్ర హిమాలయాల్లో ఉండడం వల్ల ఇక్కడికి అనుకూల వాతావరణంలోనే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు, వృద్ధులకి ఇక్కడికి వెళ్ళడానికి లేదు. ఎత్తైన కొండలపైన ఆక్సిజన్ కొరత వల్ల శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుందని చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని అలో చేయరు. మిగిలిన వారు కూడా తమ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హెల్త్ సెంటర్లో health checkup, BP, pulse rate, ECG test లాంటివి చేయించుకున్న తర్వాత అన్నీ నార్మల్గా ఉంటే వాళ్ళు మీకు ఒక హెల్త్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకుని బ్యాంక్లో చూపించి చలానా కట్టి అక్కడ యాత్రా పర్మిట్ కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. జర్నీలో ఫ్లైట్, ఏరోప్లేన్, ట్రైన్ దేంట్లో ఉన్న ఆధార్ కార్డ్, పర్మిట్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. దర్శనానికి వెళ్ళే ముందు 3 చోట్ల తప్పనిసరిగా యాత్రా పర్మిట్ కార్డు చెక్ చేస్తారు. ఇక ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు జమ్మూ లేదా శ్రీనగర్ వరకు వెళ్ళి అక్కడి నుంచి ట్యాక్సీలో కానీ బస్సులో కానీ వెళ్ళాల్సి ఉంటుంది. గుహ దర్శనానికి 2 దారులు ఉన్నాయి. ఒకటి శ్రీనగర్ కంటే ముందుగానే వచ్చే పహల్గావ్ నుండి 32 కిలోమీటర్లు, శ్రీనగర్ దాటిన తర్వాత వచ్చే బాల్తాల్ నుండి 16 కిలోమీటర్లు. ఈ 2 చోట్ల బేస్ క్యాంపులు ఉంటాయి. ఇక్కడ నుండి గుర్రాలపై, పల్లకీలపై కాలినడకన గుహ వరకు వెళ్ళొచ్చు. పహల్గావ్ నుండి వెళ్ళడానికి 2 రోజులు పడుతుంది. మార్గం సులువుగా ఉంటుంది. బాల్తాల్ నుండి అయితే ఎత్తైన కొండల చివరి నుండి నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక రోజులోనే వెళ్ళొచ్చు. బేస్ క్యాంప్ చేరిన తర్వాత మన లగేజ్ అక్కడ కాటేజ్లో, టెంట్లలో ఉంచి బయలుదేరాలి. దారి పొడవునా తినడానికి ఉచితంగా భోజన సౌకర్యం ఉంటుంది. అక్కడక్కడ హెల్త్ కేర్ సెంటర్లు కూడా ఉంటాయి. యాత్రకు వెళ్ళే 2 నెలల ముందు నుండి ఇంటి దగ్గర వాకింగ్ చేస్తూ ఉండాలి. అక్కడి వాతావరణానికి శరీరం తట్టుకోవడానికి ముందు నుండే డ్రై ఫ్రూట్స్, బాదాము, ఖర్జూరం లాంటివి తింటూ ఉండాలి. అలాగే వెంట తీసుకెళ్ళాలి. అలాగే మనకి వాంతులు, విరేచనాలు అలాంటివి సమస్యలు వచ్చినా మన దగ్గరే ట్యాబ్లెట్స్ ముందుగానే ఉంచుకోవాలి. అలాగే ఉలన్ దుస్తులు, స్వెటర్లు, టోపీలు, గ్లోవ్స్, సాక్స్, షాల్స్ ఇలాంటివి మనం వెంట ఉంచుకోవాలి. జమ్మూ నుండి కానీ శ్రీనగర్ నుండి కానీ ట్యాక్సీలో కానీ బస్సులో కానీ వెళ్తున్నప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ ఆపమని డ్రైవర్కి చెప్పకూడదు. ఎందుకంటే దానివల్ల మనం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కాశ్మీర్లో టెర్రరిస్టుల భయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కడ ఆపితే సేఫ్టీయో వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళు ఆపిన డాబాల దగ్గరే మనం తినడం మంచిది. యాత్ర ప్రారంభమైన దగ్గర నుండి జమ్మూ నుండి బేస్ క్యాంప్ వరకు దారి పొడవునా రెండు వైపులా అడుగడుగునా సిఆర్పిఎఫ్ సైనికులు యాత్రికులకు అండగా, రక్షణగా ఉంటారు.
ఒక్క కుటుంబం కానీ ఒక గ్రూపు కానీ కలిసి వెళ్తున్నప్పుడు అందరూ ఒకే చోట ఉంటూ తప్పిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ పోస్ట్ పెయిడ్ తప్ప ప్రీపెయిడ్ ఫోన్స్ పనిచేయవు. దగ్గర ఉండే సెంటర్లో డీటెయిల్స్ని అనౌన్స్ చేయించాల్సి ఉంటుంది. ఎవరైనా తప్పిపోతే లేదంటే అందరూ తిరిగి ఒకే చోట కలిసేలా ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఏటీఎం సెంటర్ ఎక్కువగా ఉండకపోవచ్చు, క్యాష్ దగ్గర ఉంచుకోవాలి. మొత్తం క్యాష్ ఒకరి దగ్గరే ఉంచుకోకూడదు. అలాగే దూర ప్రయాణం కాబట్టి ప్రయాణానికి కావాల్సిన బట్టలు, నిత్యావసర వస్తువులు, టూత్ బ్రష్లు, పేస్ట్లు, సోప్లు లాంటివి సర్ది పెట్టుకోవాలి. కావాల్సిన టికెట్, ఆధార్ కార్డు, క్యాష్ ఇవన్నీ ఉంచిన బ్యాగ్ మీ చేతిలో ఉంచుకోవాలి. డబ్బు ఎప్పుడు ఒకే దాంట్లో ఉంచకూడదు, లేదంటే ఏటీఎం దగ్గర ఉండేలా చూసుకోవాలి. వెళ్ళిన ఇన్ని రోజులకు దర్శనం అవుతుంది, ఇన్ని రోజులలో రిటర్న్ రాగలము అని చెప్పలేము కాబట్టి మనం ప్లాన్ వేసుకున్న దానికంటే 2 రోజులు ఎక్కువగానే రిటర్న్ టికెట్ చేయించుకుంటే మంచిది. అక్కడికి వెళ్ళిన తర్వాత రష్ ఎక్కువగా ఉండడం వల్ల టైం కూడా పట్టొచ్చు, ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు. అందుకే రిటర్న్ టికెట్ను కొంచెం లేటుగానే చేయించుకోవాలి. హెల్త్ ఓకేగా ఉన్న వాళ్ళు ఈ కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల గుహ వరకు చేరి హిమలింగం దర్శనం చేసుకుని యాత్ర సంపూర్ణం చేసుకుని ఇంటికి క్షేమంగా తిరిగి రావచ్చు. అమర్నాథ్ యాత్ర వెళ్ళాలనుకునే వాళ్ళ కోసం ఈ జాగ్రత్తలు. Thank you for watching. Happy journey.